సాయుధ రైతాంగ పోరాటం నుంచి మలిదశ ఉద్యమం దాకా, హైదరాబాదు విలీనం నుంచి తెలంగాణ విభజన దాకా తెలంగాణ పోరుగడ్డ ప్రస్థానం ప్రపంచ చరిత్రలోనే ప్రత్యేకం. సబ్బండ వర్ణాల త్యాగాలు ఈ గడ్డ సొంతం. అలాంటి తెలంగాణ చరిత్రలో నేడు రైతన్న పాత్ర ఏమిటి? సాధించి తెగించి తెచ్చుకున్న తెలంగాణలో విద్యార్థులకు దక్కిందేమిటి? నిరుద్యోగుల పాత్ర పత్తకే లేకుండా పోయింది ఎందుకు? ఉద్యమకారుల ఊసెత్తరెందుకు? అమరుల త్యాగాలు ఎవరి పాలైనయి? సబ్బండ జాతులు ఏకమై కొట్లాడిన తెలంగాణ ఇప్పుడు ఏకాకిగా ఎందుకు మిగిలింది? ఒకప్పుడు అగ్గిబరాటై అగ్గిరాజేసిన తెలంగాణ ఇప్పుడు కొట్లాటను మర్చిపోయిందా? నిగ్గదీసి అడిగే దమ్మున్న తెలంగాణ గొంతులేనిది ఎందుకు అవుతున్నది? ఓటేసి ఊకుంటే ప్రజా సమస్యలు పరిష్కారం అవుతాయా? కులం చిచ్చు పిచ్చి రేపి కులాల విభజనలో మత కల్లోలాలు సృష్టించి పబ్బం గడుపుకుంటున్న పార్టీల గల్లబట్టి అడిగే పని లేదా? ఓట్ల కోసం దొంగ హామీలిచ్చి గద్దెనెక్కిన పాలకులను, ప్రతిపక్షాలను నిగ్గదీసి అడగొద్దా? అగ్గితోటి కడగొద్దా? మాట్లాడాలి రా, మాట్లాడాలి. జనం గొంతుక వినబడాలి. చరిత్రను నెమరు వేయాలి. సమస్యలకు పరిష్కారం అడగాలి. మూగబోతున్న గొంతులకు ఒక స్వరం కావాలి. ఆ స్వరం చేసే శబ్దానికి తప్పు చేస్తున్న వ్యవస్థలు దద్దరిల్లాలి. ఆ స్వరం, ఆ స్వరం అది భాస్వరం. Plus tv telangana మీకు వినిపించబోతోంది. మన తెలంగాణ బిడ్డ దీపక్ ముత్యాల సారథ్యంలో ఆరిపోయిన తెలంగాణ పోరాట జ్వాలలు మళ్లీ రగలనున్నాయి. Plus tv telangana ప్రస్తుతం ఒంటరిగానే మొదలు పెట్టవచ్చు. వేల గొంతుకలకు ఊపిరిపోసాక అది ఒక వ్యవస్థలా వినబడుతోంది, ఒక వ్యవస్థలా కనబడుతోంది. వ్యవస్థను ప్రశ్నించడానికి ఒక్కడు సరిపోతాడు, కానీ దాని మీద గెలవాలంటే తప్పకుండా ఒక వ్యవస్థ కావాలి. మనం తెలంగాణ ఎలా సాధించామన్నది ఈ ప్రపంచం మర్చిపోదు, ఎన్నటికీ మర్చిపోదు. Plus tv telangana కార్చిచ్చుగా మారబోతున్న ఒక అగ్ని కణిక. జై తెలంగాణ, జై జై తెలంగాణ.